డేట్స్ ఇవ్వడు, స్టోరీ సరిగ్గా వినడు, షూటింగ్కి ఎప్పుడొస్తాడో తెలియదు, పైగా రోజుకు రెండు కోట్ల పైగానే ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి హీరోతో సినిమా అవసరమా? ప్రశాంతంగా వేరే హీరోతో సినిమా చేసుకోవచ్చు కదా. పైకి చెప్పరు కానీ పవన్ కళ్యాణ్ సినిమా కమిట్ అయిన తర్వాత చాలా మంది నిర్మాతలతో తమ వాళ్ళు ఇదే మాట చెప్పి ఉంటారు. పవన్ పూర్తిగా రాజకీయాలలో బిజీగా ఉన్నాడు. ఇలాంటి టైంలో ఆయనతో సినిమాలు చేసి రిస్క్ తీసుకోవడం అవసరమా అని ఎంతో మంది నిర్మాతలకు కంప్లైంట్స్ ఉన్నాయి. కానీ ఎంత కష్టపడాల్సి వచ్చినా కూడా పవన్ కళ్యాణ్తో ఒక్క సినిమా అయినా చేయాలి అని కంకణ కట్టుకున్న నిర్మాతలు మన ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు. ఆయనతో సినిమా అంటే ఎప్పుడు మొదలుపెట్టి ఎప్పటికి పూర్తవుతుందో చెప్పడం కష్టం. అయినా కూడా ఆయనతో సినిమాకు సిద్ధమే అంటున్నారు మన నిర్మాతలు. కావాలంటే ఏఎం రత్నంనే తీసుకోండి. రెండు వేల పంతొమ్మిది నుంచి పవన్ కళ్యాణ్తో ఒక సినిమా చేయాలని ఆయన చుట్టూనే తిరుగుతున్నాడు. అదే హరిహర వీరమల్లు. ఈ సినిమా షూటింగ్ ఐదేళ్ల తర్వాత మొన్న పూర్తయింది. జూన్ పన్నెండున సినిమా విడుదల కానుంది. మరోవైపు మైత్రి మూవీ మేకర్స్ కూడా దాదాపు ఎనిమిదేళ్ల కింద పవన్ కళ్యాణ్ కు పద్నాలుగు కోట్ల అడ్వాన్స్ ఇచ్చారు. అప్పటి నుంచి వాళ్ళకు సినిమా చేయాలని చూస్తున్నాడు పవన్. కానీ కుదరడం లేదు. మధ్యలో రెండు మూడు సార్లు అడ్వాన్స్ తిరిగి ఇవ్వాలని చూసినా కూడా మీకు వీలున్నప్పుడే సినిమా చేయండి అని మైత్రి వాళ్ళు చెప్పడంతో సైలెంట్ అయిపోయాడు పవన్. అలా వచ్చిన ప్రాజెక్ట్ ఉస్తాద్ భగత్ సింగ్. ఈ సినిమా షూటింగ్ జూలైలో మొదలు కానుంది. వీటి మధ్యలో ఓజీ అనే మరో సినిమా కూడా ఉంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఇదే నెలలో షూట్ పూర్తయ్యేలా కనిపిస్తోంది. ఈ సినిమా కోసం కూడా దాదాపు అరవై కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు పవన్. అయితే ఇది కేవలం అడ్వాన్స్ మాత్రమే. తాజాగా తన నిర్మాతలకు పవన్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. తన కారణంగానే ఇన్ని సంవత్సరాలు ఒప్పుకున్న సినిమాలు లేట్ అవుతూ వచ్చాయి. పైగా నిర్మాతలకు అడ్వాన్సులు తిరిగి ఇవ్వలేదు. అన్నింటికీ మించి బడ్జెట్ కూడా బాగా పెరిగిపోయింది. ఇలాంటి సమయంలో మళ్లీ వాళ్ళ నుంచి రెమ్యూనరేషన్ తీసుకోవడం కరెక్ట్ కాదు అని భావిస్తున్నాడు పవన్ కళ్యాణ్. అందుకే కేవలం అడ్వాన్సులు మాత్రమే తీసుకుని పూర్తి పారితోషికం అవసరం లేదని చెప్పినట్లు తెలుస్తోంది. తన కారణంగానే సినిమాలు ఆలస్యమయ్యాయి కాబట్టి నష్టపరిహారం కింద రెమ్యూనరేషన్ తీసుకోకుండా కేవలం అప్పుడు తీసుకున్న అడ్వాన్సులతోనే సినిమాలు పూర్తి చేస్తారని పవన్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఒకవేళ ఇది నిజమే అయితే మాత్రం నిర్మాతలకు కనీసం వంద కోట్లకు పైగానే మిగిలినట్లు. ఎందుకంటే పవన్ రేంజ్ కు రోజుకు రెండున్నర కోట్లు వేసుకున్నా కూడా ఒక్క సినిమాకు డెబ్బై కోట్లకు పైగానే అందుకుంటాడు. ఇప్పుడు మిగిలింది వద్దు అన్నాడు కాబట్టి చాలా తక్కువ రెమ్యూనరేషన్ తోనే సినిమాలు పూర్తయిపోతాయి. తన పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడు అడ్వాన్సులు ఇచ్చిన నిర్మాతలకు ఇలా తన రుణం తీర్చుకుంటున్నాడు పవన్.